TV5 మూర్తి గారు వేణుస్వామి బండారం మొత్తం బయటెట్టాడండి. బ్రహ్మాండంగా పెట్టాడు, మొత్తం విత్ ఎవిడెన్స్ సైతంగా పెట్టాడు. ఈ మధ్యకాలంలో ఈ వేణుస్వామి గారు ఏం చేస్తున్నారంటే, ఈ సెలబ్రిటీల్ని, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సెలబ్రిటీల్ని, బడా బడా రాజకీయవేత్తల్ని టార్గెట్ చేయటం, వాళ్ళ జ్యోతిష్యాలు చెప్పుకుంటూ పోవటం, అవి అవ్వట్లేదు, చేయటం లేదు. సో నిజంగా జ్యోతిష్యం వాస్తవం ఉంది, ఈయనలో జెన్యుటీ ఉంది అంటే అనుకోవచ్చు. అదేమీ లేదు, నోటుకొచ్చి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సెలబ్రిటీ పెళ్లి చేసుకుంటే వాళ్ళకి విడాకులు అంటాడు. సెలబ్రిటీకి ఎవరైనా పాప కానీ బాబు కానీ పుడితే వాళ్ళ జాతకం బాగాలేదు, ఈ రోజుతోటి వాళ్ళు ఖేల్ ఖతం అంటున్నాడు ఇతను. రాజకీయ నాయకుడు చచ్చిపోతాడు అంటాడు, రాజకీయ నాయకుడు నగ్గుతాడంటాడు, రాజకీయ నాయకుడు ఓడిపోతాడంటాడు, రాజకీయ నాయకుడు అరెస్ట్ అవుతాడంటాడు. ఈ శాస్త్రం ఈయన ఎక్కడ నేర్చుకున్నాడో, ఈ జ్యోతిష్యం అనేది ఈయనకి ఎలాగ అబ్బింది, అసలు ఇందులో ఈయన ఎక్కడ డిగ్రీ పొందాడు అన్నది దానికి ఏం ఎవిడెన్స్ లేవు. పెద్ద కళ్ళజోడు పెట్టుకుని, చేతికి ఉంగరాలు పెట్టుకుని, మరి తల విగ్గో ఒరిజినల్లో తెలియదు కానీ ఇలా దువ్వుకుని బుట్టతల్లాగా ఆ కెమెరా మీద కూర్చుని ఓ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సోషల్ మీడియాలో పెద్ద హైలైట్ అయిపోయిన ప్రయత్నం చేస్తున్నాడు. ఓ పక్కన ఇతను నెటిజన్లు తిడుతున్నారు, రకరకాల నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. అయినా ఇతని పని ఇతను మామూలే. అయితే TV5 మూర్తి గారు నిన్న TV5లో కూర్చుని అరగంట ఇతని కోసం మాట్లాడి ఇతను చేసినటువంటి తప్పుడు జ్యోతిష్కాలన్నీ ఒకటి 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 బయట పెట్టుకుంటూ వెళ్ళాడు. ఈయనటండి ఓసారి నరేంద్ర మోడీతో ఫోటో తీయించుకున్నట్ట, ఫోటో తీయించుకున్నట్టుగా తీయించుకుని కాదు సారీ తీయించుకున్నట్టుగా క్రియేట్ చేసి మోడీ గారు నా దగ్గర జాతకానికి వచ్చాడని చెప్పేసి ఊరంతా చెప్పుకుంటూ వెళ్ళి సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ చేశాడట. ఇంతకే అది అసలు ఇది ఇందులో మోడీ ఏంటి, వేణుస్వామి దగ్గరికి వచ్చి జాతకం చెప్పించుకోవడం ఏంటని చెప్పేసి ఈ TV5 మూర్తి గారు మరి ఆయన పెట్టాడో మరి ఎవరితోటో పెట్టించాడో తెలియదు కానీ RTAకి కంప్లైంట్ పెట్టించాడు. ఆ PM office నుంచి ఏమని వచ్చిందంటే, నో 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 నో, మోడీతో ఇటువంటి వ్యక్తులు ఎవరు ఫోటోలు తీయించుకోలేదు, మోడీ జ్యోతిష్యం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళలేదని చెప్పేసి వాళ్ళు రిటర్న్కి ఇచ్చారట. అసలు ఏం జరిగింది, మోడీతో ఈయన ఫోటో ఎక్కడ చిక్కాడు అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే అది ఏమైందంటే, అస్సాం సీఎం అటండి సోనేవాల్, ఆయన తీయించుకున్నాడట మోడీతో ఫోటో. తీయించుకుంటే ఆ సోనేవాల్ తల తీసేసి ఇతను తల పెట్టి ఎడిటింగ్లోని ఇతనే వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నట్టుగా, మోడీ వచ్చి ఇతనికి షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నట్టుగా ఆ ఫోటో క్రియేట్ చేసి ఫోటోషాప్ ఎడిట్లో క్రియేట్ చేసి అది వైరల్ చేశాడు. పాప కొంతమంది తెలుగులో నిజమే అనుకుంటారు కదా, అది మోసమే కదా.
అదొకటి. అలాగే ములాయం సింగ్ యాదవ్ తమ్ముడు యూపీలో, మరి అతను సీఎం అవుతాడని చెప్పేసి అదొక జ్యోతిష్యం, అది అవ్వలేదు, చెయ్యలేదు. ప్రభాసుకి అసలు హిట్టే ఉండదు అన్నాడు. మరి అతనికి సాహో, కలికి సినిమాలు కొంతవరకు హిట్ అయ్యాయి. ఈ ట్రంప్ అసలు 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 ట్రంప్ అనేవాడు రాజకీయంగా ఉండడు అన్నాడు. ట్రంప్ తొలి ప్రయత్నంలోనే అక్కడ విజయం సాధించాడు. ఇంక మరి తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే 2018లో అక్కడేమో కేసీఆర్ సీఎంగా ఉన్నాడు, ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నాడు. వీళ్ళిద్దరి గురించి ఏమన్నాడు? ఒకడికేమో ప్రాణగండం అన్నాడు, ఒకడికేమో పదవీ గండం అన్నాడు. అయితే 2018లో మరి అక్కడ రెండోసారి ఎలక్షన్లో మనోడు కేసీఆర్ సీఎం అయ్యాడు. ప్రాణగండం అంటే అందరూ బాగానే ఉన్నారు కదా, అప్పుడు 24కి వచ్చేసాం, వాళ్ళిద్దరు ఎవరికి ప్రాణగండం అవ్వలేదు. ప్రధాని మోడీ కూడా ప్రాణగండం అని చెప్పేసి అన్నాడు. 24లో రెండోసారి మళ్ళీ jagan సీఎం అన్నాడు. 96 నుంచి 110 సీట్లు వస్తాయన్నాడు, 11 సీట్లు వచ్చాయి. పోనీ ఆయన చెప్పిన జ్యోతిష్యానికి 1-6 అటు ఇటుగా కూడా లేదు, బోల్డ్ తేడా. పవన్ కళ్యాణ్కి రాజయోగం లేదు అన్నాడు. ఈ ఎలక్షన్ తర్వాత అతను అరెస్ట్ అవుతాడు అన్నాడు, సినిమాలకి పరిమితం అయిపోతాడు అన్నాడు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరు సార్? 21 సీట్లో గెలిచింది ఎవరు సార్? ఏ పార్టీ సార్? మొన్న naga chaitanya ఇంకో పెళ్ళి, ఆ శోభిత అనే అమ్మాయిని ఎవరో పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి జాతకం బాగాలేదు, samantha కే మంచి జాతకం ఉంది, ఆమె 50% ఉంటే ఈమె 20% ఉంది, ఈ ఫ్యామిలీ కూడా నిలబడదు అన్నాడు. ఎవరవయ్యా బాబు, నీకు ఎవరిస్తున్నారు ఈ రైటు? పెద్ద పెద్దవాళ్ళు జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో దూరిపోయి ఇష్టపడి చెప్పేస్తుంటే ఇవన్నీ TV5 మూర్తి గారు బ్రహ్మాండంగా బయట పెట్టాడండి. నిజంగా చాలా చక్కగా చెప్పాడు. TV5 మూర్తి గారు నా సమకాలికుడే, మేమిద్దరం ఈటీవీలో కలిసి పనిచేస్తాం. ఇంకో విషయం చెప్పనా, ఒకే ఊరు మా ఇద్దరిది. అయితే చాలా చక్కగా చెప్పాడు అతను. నెంబర్ 1 మొత్తం విత్ ఎవిడెన్స్తో TV5 ఆ స్టూడియోలో కూర్చుని శుభ్రంగా ఆయన చేసిన తప్పుడు జ్యోతిషాలు అన్నీ ఒకటి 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 బయట పెట్టాడు. అని నాకు తెలుసుండి ఈసారైనా ఆ వేణుస్వామి అనే వ్యక్తి బుద్ధి తెచ్చుకుని ఆ జ్యోతిష్యానికి నమస్కారం పెట్టి ఏదైనా అతని వృత్తి ఏదో ఏ అర్చకమో ఏదైనా ఉంటే శుభ్రంగా చేసుకుంటే బెటర్ నా ఒపీనియన్. ఆల్రెడీ ఒకసారి అన్నాడు మొన్న మధ్యనే, నేను జ్యోతిష్యాలు చేయను, చాలా ట్రోల్ చేస్తున్నారు అన్నాడు. అన్నవాడు మానేడా? మళ్ళీ naga chaitanya కి పెళ్ళాక మళ్ళీ ఒక బోర్డు పెట్టుకుని ఒక పెన్సిల్ పెట్టుకుని మళ్ళీ సిద్ధమైపోయాడు అక్కడికి, వాళ్ళు జ్యోతిష్కుని చెప్పేస్తానని చెప్పేసి. ఆ జ్యోతిష్యం చెప్పే ముందు వాళ్ళు పర్మిషన్ ఉండవు. ఇప్పుడు నా జ్యోతిష్యం నువ్వు ఎలా చెప్తావా? నేను పర్మిషన్ ఇవ్వాలి కదా. అర్ధాంతరంగా నేను చచ్చిపోతానంటావా? అర్ధాంతరంగా నేను నా భార్యను వదిలేస్తానంటావా? అర్ధాంతరంగా నాకు ఏదో జరిగిపోద్దంటావా? నా వ్యక్తిగత లైఫ్, నా భవిష్యత్తు, నా అన్నీ నువ్వు చెప్పేస్తున్నావు. నీకు ఎవడిచ్చాడు హక్కు?
సో ఇకనైనా కాస్త అర్థం చేసుకుని, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి, రాజ్యాంగబద్ధంగా బతకాలి కాబట్టి ఆలోచించి మరి వాటికి స్వస్తి చెప్పి గౌరవంగా బతికి బెటర్ అని చెప్పేసి నా యొక్క సూచన. Thank you.